హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel. నేనైతే ఇంత లగేజ్తో నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట ట్రావెల్ చేస్తున్నాను. ఇందులో maximum three to four bags వచ్చేసి ఫుడ్ అండ్ వాటర్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఏంటి ఇంత లగేజ్ తీసుకుని ఎక్కడికి వెళ్తున్నారు, ఏమైనా క్యాంటీన్ పెట్టడానికి వెళ్తున్నారా అని అడుగుతారేమో. కాదండి, మేమైతే తిరుపతి వెళ్తున్నాం అనమాట. మరి పిల్లలు పెద్దవాళ్ళతో వెళ్తున్నప్పుడు ఆ మాత్రం ఉండాలి కదండి, అందుకని చెప్పి మేమైతే రాజమండ్రి రైల్వే స్టేషన్లో ఉన్నామండి. మా ట్రైన్ టైం వచ్చేసి నాలుగున్నర అనమాట. మన సాంప్రదాయం ప్రకారం అరగంట ముందే ఉండాలి కదా, సో నాలుగు గంటలకల్లా వెళ్ళిపోయాం. దాని సాంప్రదాయం ప్రకారం అది అరగంట లేట్గానే వచ్చిందనమాట. ఇదిగో వచ్చేసిందండి. ఏంటి వందే భారత్ దీంట్లో వెళ్తున్నారా తిరుపతి అని షాక్ అవ్వకండి. మళ్ళీ మిమ్మల్ని తట్టాలంటే మీరు ఫోన్కి అవతలు ఉన్నారు, నేను ఇవతలు ఉన్నాను, కష్టం అండి బాబు. ఈ ట్రైన్ ని దగ్గరగా చూడడం ఫస్ట్ టైం అండి. అది డోర్స్ ఎలా ఓపెన్ అవుతాయి, ఎలా క్లోజ్ అవుతాయి అని ఒక ఎగ్జైట్మెంట్. నేను ఎప్పుడు చూడలేదు, అందుకని చెప్పి ఆ ట్రైన్ ని కాస్త వీడియో తీసుకున్నాం అనమాట. మీరు కూడా చూసేయండి. ట్రైన్కి ఆటోమేటిక్గా డోర్స్ క్లోజ్ అయిపోతాయి కదండి. ఒకవేళ మనం ఎక్కలేదనుకో, కాస్త లేట్ అయ్యామనుకో, ఎలాగా మిస్ అయిపోతాం కదా. అంటే అప్పుడు ఏం చేయాలంటారు? నాకు ఒక ఐడియా వచ్చిందండి. అదేంటో తెలుసా? మనం లిఫ్ట్ ఎక్కలేనప్పుడు కాస్త హ్యాండ్ అడ్డు పెడితే అది ఓపెన్ అయిపోతుంది కదా. అలాగే ఈ ట్రైన్ కూడా ఉంటే ఎలా ఉంటుందంటారు? భలే ఉంటుంది కదా. ఏంటోనండి నా తెలివితేటలు అప్పుడప్పుడు అలానే పనిచేస్తూ ఉంటాయి, మీరు ఏమనుకోకండి. ఈ ట్రైన్ ఇలా వచ్చి అలా మెరుపు తీగలా మాయమైపోయిందండి. కానీ ఇంకా మా ట్రైన్ రాలేదన్నమాట. మేము వెళ్ళింది ఆగస్టులో, అప్పటికి ఎండలు ఇంకా ఉంటూనే ఉన్నాయి. వేడి కూడా మేము వెళ్ళిన రోజున చాలా ఉంది. సెకండ్ ప్లాట్ఫామ్ మీద అస్సలు ఫ్యాన్స్ అనేవి లేవండి. అక్కడక్కడ ఉన్నాయి కానీ మేము కూర్చోడానికి ప్లేస్ లేదు. కానీ మేము ఉన్న ప్లేస్లో ఫ్యాన్స్ లేవు. సో ఏ ఏం చేయాలో తెలియక ఇలా టిఫిన్ ప్లేట్స్తో విసురుతున్నాను అనమాట. అమ్మయ్య, మా ట్రైన్ వచ్చిందండి. ఇంకా ట్రైన్లో కూర్చొని ఇంక ఇలా మా పొట్టిదాన్ని వాళ్ళ అమ్మమ్మ నానమ్మలకి అప్పచెప్పేసి మేము ఇలా సెల్ఫీతో రిలాక్స్ అవుతున్నాం అనమాట. ఇంకా మా చంటిదైతే వాళ్ళ అమ్మమ్మ నానమ్మల చేత భజనలు చేయించేస్తుంది, చేసేస్తుంది, గోవిందా కొట్టేస్తుంది. అసలు మేము తిరుపతి వెళ్తుంది చంటిదాని కోసం అండి. తలనీలాలు అక్కడ ఇద్దామని చెప్పి మొక్కుకున్నాం అనమాట. అందుకని చెప్పి ఇప్పుడే ఎక్కినట్టుంది, అప్పుడే విజయవాడ వచ్చేసామండి. ఇంకెలాగో ట్రైన్ ఆగింది కదా, అందుకని చెప్పి పిల్లలకి అయితే ఫుడ్ అయితే పెట్టేశాను అనమాట. పిల్లలకి తినిపించేసి మే తర్వాత మేము కూడా భోంచేసేసామండి. అయితే ఈ మధ్యలో మాకు ఒక విషయం జరిగింది, అది నాకు చాలా కోపం తెప్పించింది అనమాట. నేనైతే టీసీ మీద కూడా అరిచేశాను. అక్కడ వాళ్ళందరూ నన్నే చూసారనమాట. మా వారు కూడా నా పైన కోపడ్డారు. ఇంతకీ విషయం ఏంటంటే నైట్ టెన్ నుంచి మార్నింగ్ సిక్స్ వరకు మనకి స్లీపర్ బర్త్స్ అనేవి యూస్ చేసుకోవాలండి. తర్వాత మనం దానికి సిట్టింగ్కే యూస్ చేసుకోవాలి కదా. కానీ మాకు లోవర్ బర్త్ వచ్చిన ఆయన ఏం చేశాడంటే ఎయిట్ థర్టీ అవ్వకుండానే ఆయన పడుకుని పోయాడు. మేము అప్పటికి ఇంకా భోజనాలు కూడా చేయలేదన్నమాట. సరే మేము భోజనం చేసిన తర్వాత లెగిసిపోతామండి, మా బర్త్లోకి మేము వెళ్ళిపోతామని చెప్పినా కూడా ఆయన ఆలకించలేదన్నమాట. మేము ఏంటంటే ఆయన కాళ్ళ దగ్గర కూర్చొని భోజనం చేయాలన్నమాట. అలాగా నాకు నచ్చక నేను లెగుస్తారా లేదా అని చెప్పి గొడవ పడ్డాను. తర్వాత టీసీ వచ్చారు టికెట్స్ కోసం అని చెప్పి ఆయన టీసీకి చెప్పాను. ఆయన చెప్పాడు. లెగిసినట్లు లేచి ఇలా వెళ్ళగానే మళ్ళీ వెంటనే పడుకుని పోయాడు అనమాట. నేను వెంటనే సార్ అని చెప్పి టీసీ మీద అరిచేసరికి ఇక్కడ ఈయన సెటిల్ అయిపోయాడు అనమాట. లేచి మళ్ళీ కూర్చున్నాడు. ఆ బర్త్ కూడా దించేశాడు అనమాట. అంటే ఎదుటి వాళ్ళకి ఇబ్బంది పడకూడదు కదండి, అది అన్నమాట. అందుకని సో అలాగా మనకి కొన్ని గుర్తుండిపోతాయి అన్నమాట. ఇంకా నైట్ అయిపోయింది. చంటిదాన్ని ఎలాగో పడుకోబెట్టి మేము కూడా పడుకుంటే ఎక్కడ స్టేషన్ మిస్ అయిపోతామా అని చెప్పి ఆ మధ్య మధ్యలో ఫోన్ చూసుకుంటడమే సరిపోయిందండి వాళ్ళంతా కూడాను. ఎందుకంటే మార్నింగ్ ఇక్కడ tirupathi వరకు వచ్చే ట్రైన్ అయితే పర్వాలేదు, ఇదైతే మళ్ళీ బెంగళూరు వెళ్తుందన్నమాట. అందుకని చెప్పి సో ఎలాగో టూ థర్టీ అయింది, స్టేషన్ వచ్చింది. రైల్వే స్టేషన్లో చూసారు కదా, భక్తులు ఫుల్ ఉన్నారనమాట. నేనైతే ఇంతలా ఎక్స్పెక్ట్ చేయలేదు.